కలలో జామ పండు కనిపిస్తే అర్థం. జామ పండు అనేది ఆరోగ్యం, శక్తి, సంపద, అభివృద్ధి యొక్క సూచన. కలలో జామ కనిపించడం సాధారణంగా శుభసూచకమైనది. అయితే పండు ఎలాంటి స్థితిలో, ఎలాంటి సందర్భంలో కనిపిస్తుందో బట్టి అర్థం మారుతుంది. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద thanks అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత హెల్ప్ చేయొచ్చు. అలాగే హైప్ చేయండి. వివిధ రకాల కలల అర్థాలు. 1. పండిన తాజా జామ పండ్లు. శుభవార్తలు మీ ఇంటికి రాబోతున్నాయి. మీ కష్టానికి ఫలితం దక్కుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో మంచి అవకాశాలు వస్తాయి. ఆరోగ్య పరంగా శుభ ఫలితాలు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. 2. జామ పండు తినడం. తీపిగా, రుచిగా తినడం, సంతోషం, శాంతి, విజయాలు. పాడైపోయిన లేదా చేదుగా ఉన్న జామ తినడం, నిరాశ, ఆరోగ్య సమస్యలు, నష్టం. 3. జామ చెట్టు కలలో కనిపించడం. కుటుంబం అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం, ఉద్యోగంలో ఎదుగుదల, కొత్త ప్రాజెక్టులు, పెట్టుబడులు. మీ కృషి వృధా కాకుండా ఫలితం దక్కుతుంది. 4. ఎవరైనా మీకు జామ పండు ఇవ్వడం. ఆ వ్యక్తి నుండి శుభవార్త, సహాయం లేదా లాభం పొందే అవకాశం. కొత్త స్నేహాలు, సంబంధాలు ఏర్పడతాయి. 5. మీరు ఎవరికైనా జామ పండు ఇవ్వడం. మీ ద్వారా ఎవరికైనా మంచి జరగబోతుంది. పుణ్యం, గౌరవం పెరుగుతుంది. ఆధ్యాత్మిక ప్రగతి. 6. జామ పండు పడిపోవడం. కుటుంబంలో చిన్న గొడవలు, అనుకోని ఆర్థిక సమస్యలు. మీరు చేసే పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. 7. జామ పండు కుళ్ళిపోవడం లేదా చెడిపోవడం. ఆరోగ్య సమస్యలు, మానసిక ఆందోళన, స్నేహితులలో విభేదాలు. శుభ సూచనలు. పండిన తాజా జామ, సుఖం, ఆరోగ్యం, ఆనందం. తినడం, శాంతి, విజయాలు. జామ చెట్టు, వృద్ధి, అభివృద్ధి. ఇతరులకు ఇవ్వడం, పుణ్యం, గౌరవం. అశుభ సూచనలు. పాడైన జామ, వ్యాధులు, పడిపోవడం, చిన్న గొడవలు, నష్టం, చేదుగా ఉండటం, నిరాశ, అసంతృప్తి. పరిహారాలు. శుక్రవారం అమ్మవారికి తాజా జామ పండు నైవేద్యం సమర్పించాలి. పేదలకు పండ్లు లేదా భోజనం దానం చేయాలి. ఉదయం ఓం శ్రీ లక్ష్మీ నారాయణాయ నమః 108 సార్లు జపించాలి.
కుటుంబంలో శాంతి కోసం సత్యనారాయణ వ్రతం చేయాలి. ఏం చేయకూడదు? కలను నిర్లక్ష్యం చేయకూడదు. ఎవరికి అబద్ధం చెప్పకూడదు. వృథా ఖర్చులు చేయకూడదు. కోపం, ఈర్ష్య, గొడవలు పెట్టకూడదు. కల నిజమయ్యే సమయం. శుభవార్తలు 7 నుండి 14 రోజుల్లో. వ్యాపారంలో లాభం 15 నుండి 30 రోజుల్లో. కుటుంబ సమస్యలు పరిష్కారం 21 రోజుల్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి share, Comment, like మరియు సబ్స్క్రైబ్ చేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు.
అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.